తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రాత్రిపూట సిగ్గు వదిలి మీ భార్యతో ఇలా చేస్తే చాలు, భిక్షాధికారైన కోటీశ్వరుడు అవుతారు. అయితే రాత్రిపూట భర్తతో భార్య ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవటం వల్ల భిక్షాధికారి కూడా కోటీశ్వరుడు అవుతాడు, అలాగే భార్యాభర్తల బంధం గురించి చాణక్య నీతి ఏం చెబుతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆచార్య చాణక్యుడి ప్రకారం సంతోషకరమైన వైవాహిక జీవితం ఉన్న వ్యక్తి ఎల్లప్పుడూ విజయాన్ని సాధిస్తాడు. తన జ్ఞానాన్ని నీతి శాస్త్రం రూపంలో ప్రజలకు పంచి ఇచ్చారు చాణక్యుడు. చాణక్యుడి నీతి శాస్త్రం భార్యాభర్తల సంబంధాన్ని తెలియజెప్పే శాస్త్రం కానప్పటికీ ఇందులో వివాహం గురించి, భార్యాభర్తల పాత్ర గురించి కూడా చాలా సూచనలు ఉన్నాయి. మంచి భార్య అనటానికి ఆచార్య చాణక్యుడు ఇచ్చిన నిర్వచనం ఇలా ఉంది. వైవాహిక జీవితంలో భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్నప్పుడే వారి సంసారం సుఖంగా సాగుతుంది. ఇందులో భార్య స్థానం చాలా ప్రత్యేకమైంది. భార్య అంటే భర్తలో సగభాగం. అందుకే భార్యను అర్ధాంగి అంటారు. ప్రతి భర్త విజయం వెనక భార్య పాత్ర ఉంటుంది. మంచి భార్య అనటానికి ఆచార్య చాణక్యుడు ఇచ్చిన నిర్వచనం ఎలా ఉందంటే, భార్య అంటే ఉదయం తన భర్తకు తల్లిలాగా సేవ చేసి, పగటిపూట సోదరిలా ప్రేమించి, రాత్రి వేశ్యలా సంతోషపెట్టేది. ప్రతి వ్యక్తి తన భార్యతో విజయవంతమైన వైవాహిక జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. ఇక చాణక్య నీతి ప్రకారం ఒక అమ్మాయిని భార్యగా పొందాలి అనుకున్నప్పుడు ఆమె అందాన్ని పరిగణలోకి తీసుకోకూడదు. అమ్మాయి అందంగా ఉన్నప్పటికీ మంచి కుటుంబానికి చెందకపోతే ఆమెతో పెళ్లి చేసుకోకూడదు. అమ్మాయి అందంగా లేకపోయినా మంచి కుటుంబం నుండి వచ్చినదైతే పెళ్లి చేసుకోవాలి. మన కుటుంబానికి సమాన స్థాయి కలిగిన కుటుంబంలోని అమ్మాయిని వివాహం చేసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్య వివాహబంధం విజయవంతం కావాలంటే వారి మధ్య ప్రేమ ఉండాలి. భార్యకు నిజమైన ఆనందం భర్తకు సేవ చేయటంలోనే ఉంటుంది. భార్య తన భర్తను ప్రేమించాలి, నిజం మాట్లాడాలి. ఈ రకమైన భార్య ప్రవర్తన వారి కుటుంబంలో ఆనందాన్ని కలిగిస్తుంది. భార్య తన భర్త సమ్మతితో చేసే ఏ పనైనా తనకు తన కుటుంబానికి ప్రయోజనకరంగా ఉంటుందని భార్య అర్థం చేసుకోవాలి. చాణక్యుడి ప్రకారం భార్య ఎటువంటి కారణం లేకుండా భర్తతో గొడవ పడకూడదు. భోజనం చేసే సమయంలో భర్తను తల్లిగా చూసుకోవటం, రోజులో భర్తకు సోదరిలా ప్రేమను పంచటం, అలాగే దాసిలా భర్తకు సేవ చేయటం, సంభోగ సమయంలో వేశ్యలా ప్రవర్తించటం మంచి భార్య యొక్క లక్షణాలు అని చాణక్యుడు చెప్పారు. ఇలాంటి భార్య అందంగా లేకపోయినా తన భర్త నిజమైన ప్రేమను పొందుతుంది. వారి కుటుంబం పచ్చగా ఉంటుంది. అలాగే భర్తతో నిజాయితీగా ప్రేమగా ఉండటంతో పాటు తెలివిగల భార్య కూడా ఉండాలని చాణక్యుడు అన్నారు. నిజాయితీగా తెలివిగల ప్రేమగల అమ్మాయి దొరకటం అదృష్టంగా పేర్కొన్నారు. తెలివైన భార్య తన కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఒక గురువులాగా, స్నేహితుడిలాగా భర్తకు మంచి సలహాలు ఇస్తుంది. ఇలాంటి భార్యలను ఎవరైనా చెడు దృష్టితో చూస్తే వారు మహాపాపులు అవుతారు. అలాగే భార్య సంతోషంగా ఉండటానికి ఆచార్య చాణక్యుడి నీతి ప్రకారం భర్తలో కూడా కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉండాలి. భర్త ఎప్పుడూ కూడా తన ఇష్టాన్ని తన భార్యపై ఎప్పుడూ కూడా రుద్దకూడదు. వారు కోరుకున్నట్లు వారిని జీవించనివ్వాలి. చాలామంది పురుషులు తమ భార్యలపై తమ హక్కులను నిలబెట్టుకునే అలవాటును కలిగి ఉంటారు. తమ భార్యలు తమ నిర్ణయాలకు మద్దతు ఇవ్వాలని పట్టుబడతారు. కాని మహిళలు అలాంటి భర్తను ఇష్టపడరు. మీ భార్యను సంతోషపెట్టడానికి మీరు ఆమె కోరికలను కూడా గౌరవించాలి. వారి యొక్క స్వేచ్ఛను ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్త హరించకూడదు. అలాగే చాణక్య నీతి ప్రకారం ఏదైనా సంబంధంలో గౌరవం అనేది కూడా చాలా ముఖ్యం. మంచి సంబంధం, గౌరవం, ప్రేమతో మీరు మీ భార్యతో నడుచుకోవాలి. భార్యను గౌరవించే భర్త లేదా స్త్రీలను గౌరవించే వ్యక్తిని స్త్రీలు ఎప్పుడూ కూడా గౌరవిస్తారు. అలాంటి పురుషులతో సంతోషంగా జీవిస్తారు. భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకోవాలి. వారి వైవాహిక జీవితాన్ని దృఢంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి గౌరవం కావాలి. దానిని పట్టించుకోని వ్యక్తిని ఎవరూ ఇష్టపడరు. మీ భాగస్వామిని ఎవరి ముందు ఇబ్బంది పెట్టకూడదు. ఇది మీ సంబంధాన్ని చాలా చెడుగా ప్రభావితం చేస్తుంది. ఇక అన్ని సంబంధాలలో నమ్మకం అనేది కూడా చాలా ముఖ్యం. వైవాహిక జీవితంలో ప్రేమను కొనసాగించాలంటే భార్యాభర్తలు ఒకరినొకరు విశ్వసించాలి. ఎందుకంటే నమ్మకం లేకుండా ఏ పెళ్లి కూడా సంతోషంగా ఉండదు. వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే విశ్వాసం చాలా ముఖ్యం. విశ్వాసంలో చిన్న పొరపాటు కూడా సంబంధంలో చీలికకు దారితీస్తుంది. భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరిపై ఒకరు విశ్వాసాన్ని కోల్పోకూడదు. అలాగే చాణక్య నీతి ప్రకారం మహిళలు తాము సురక్షితంగా భావించే పురుషులతో కలిసి ఉండాలని కోరుకుంటారు. భార్యను కాపాడుకోలేని భర్త తన భాగస్వామితో శాశ్వత సంబంధాన్ని కొనసాగించలేడు. భర్త తన భార్య సంతృప్తి కోసం సురక్షితమైన అనుభూతిని కలిగించటం చాలా ముఖ్యం. అలాగే గర్వించే భర్త తన భార్యతో ఎక్కువ కాలం ఉండలేడు. ఏ సంబంధంలో అయినా అహం కంటే ప్రేమ, సంరక్షణ, ఆప్యాయత చాలా ముఖ్యమైనవి. ఎవరైనా సంబంధంలో అహంకారాన్ని కలిగి ఉంటే అది మీ జీవితంలో చీలికను కలిగిస్తుంది. అహంకారి భర్తను ఏ భార్య ఇష్టపడదు. తమ బంధం చిరకాలం సాగాలని, భార్య సంతోషంగా ఉండాలని కోరుకునే భర్తలు తమ అహాన్ని పక్కన పెట్టాలి. అలాగే ఎంత పెద్ద సమస్య అయినా శాంతి ద్వారానే పరిష్కరించుకోవచ్చు. ఎందుకంటే మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మంచి చెడుల మధ్య తేడాను మనం గుర్తించగలుగుతాం. కోపంతో ఉన్న వ్యక్తి ఇతరులకు హాని చేస్తాడు. సంతోషకరమైన వైవాహిక జీవితానికి మనశ్శాంతి చాలా అవసరం. అప్పుడే భార్యాభర్తల మధ్య ఐక్యత ఉంటుందని చాణక్య నీతి చెబుతుంది. ఈ విధంగా భార్యాభర్తలు తమ వైవాహిక జీవితాన్ని సుఖంగా, సంతోషంగా సాగించటానికి ఖచ్చితంగా ఈ లక్షణాలను మీరు అలవర్చుకోవాలి. అలాగే రాత్రిపూట భర్త ఎప్పుడూ కూడా భార్య ఇష్టానికి విరుద్ధంగా నడుచుకోకూడదు. అంటే మీ యొక్క లైంగిక వాంఛలను వారితో బలవంతంగా తీర్చుకోకూడదు. అంటే వారిపై ప్రేమానురాగాలను కురిపించాలి. ప్రేమతో వారిని దగ్గరికి తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. చాలా మంది పురుషులు ఏ విధంగా ఉంటారంటే భార్య అంటే తమ హక్కు అన్నట్లుగా భావిస్తారు. అంటే తమ యొక్క భార్యకి సమ్మతి లేకపోయినా, అంటే తనకు ఇష్టం లేకపోయినా కానీ లైంగిక కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేస్తే మాత్రం మీరు లక్ష్మీదేవి అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురవుతారు. అంటే మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అటువంటి భర్తపై ఏ భగవంతుడు కూడా తన అనుగ్రహాన్ని కురిపించలేడు. కాబట్టి మీరు మీ యొక్క జీవిత భాగస్వామిపై ప్రేమానురాగాలు చూపించండి. అహంకారంతో కాకుండా సిగ్గు వదిలైనా సరే మీ యొక్క భార్యను బ్రతిమిలాడుకోండి. అంటే కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలకు బ్రతిమిలాడాల్సిన అవసరం వచ్చినప్పుడు అహంకారాన్ని వదిలిపెట్టి, సిగ్గు వదిలిపెట్టి మీరు మీ యొక్క భార్యను బ్రతిమిలాడటానికి కూడా వెనకంజ వేయకూడదు. అలాగే మీరు వారితో ప్రేమపూర్వకంగా నడుచుకున్నట్లయితే వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి భర్త ఎవరైతే ఉంటారో, భార్య ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించని భర్త ఎవరైతే ఉంటారో, అలాగే తన కన్నీటికి కారణం కాని భర్త ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తిపై లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. ఈ విధంగా మీరు మీ యొక్క భార్యతో ప్రవర్తిస్తే కనుక భిక్షాధికారైన కోటీశ్వరుడు అవుతాడు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి అటువంటి వ్యక్తిపై తన కృపా కటాక్షాలను చూపిస్తుంది. చూశారు కదండి, భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలి, భార్య ఏ విధంగా నడుచుకోవాలి, అలాగే భర్త ఏ విధంగా నడుచుకోవాలి, అలాగే ఎటువంటి వ్యక్తిపై లక్ష్మీదేవి తన యొక్క అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.